గోవిందా గోవింద. రేపు అనగా 17 జూలైన మనము తొలి ఏకాదశి పండుగను జరుపుకుంటున్నాం. తొలి ఏకాదశికి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. హిందువుల మొట్టమొదటి పండగైన తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని, హరివాసరి అని పిలుస్తారు. ఈ రోజున పురాణాల ప్రకారం విష్ణుమూర్తి శేషతల్పంపై క్షీరసాగరంలో 4 నెలలు విశ్రాంతి తీసుకుంటారు అని చెబుతారు. పురాణాల ప్రకారం స్వామివారు ఈ 4 నెలలు చాతుర్మాస్యంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తిరిగి విష్ణులోకానికి పయనమవుతారు అని చెబుతారు. ఈ చాతుర్మాస్యంలో చేసే పూజలు, వ్రతాలకి ఎంతో విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది అని చెబుతారు. ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైతే లక్ష్మీనారాయణని ఆరాధిస్తారో వారికి సద్గతి ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున చేసే విష్ణు సహస్రనామ పారాయణం, భాగవత పారాయణం వల్ల ఎంతో విశేషమైన పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున గోవులను పూజించడం ద్వారా ఎంతో విశేషమైన ఫలితం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. మనకొచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢశుద్ధ ఏకాదశికి ఎంతో విశేషమైన స్థానం. విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.